హలో నమస్తే. సోషల్ మీడియా ఏ స్థాయిలో ప్రజల్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తుందో చూస్తున్నాం. సోషల్ మీడియా ఇంపాక్ట్ యుగంలో ప్రస్తుతం మనం ఉన్నాం. సోషల్ మీడియా యుగంలో ఉన్న నేపథ్యంలో సోషల్ మీడియాని పాజిటివ్ థింగ్స్కి మాత్రమే కాకుండా, డెవలప్మెంట్ కోసం మాత్రమే కాకుండా, సోషల్ మీడియా మనుషుల బ్రెయిన్స్ని కిల్ కిల్ చేస్తుంది లాంటి వార్తలు, అటువంటి అనేక సందర్భాలు కూడా చూస్తున్నాం. సోషల్ మీడియాలో చూసి క్రైమ్స్ చేస్తున్న వాళ్ళు, సోషల్ మీడియాలో చూసి తప్పుదారి పడుతున్న వాళ్ళు, సోషల్ మీడియా ప్రజల మెదళ్ళని డిస్టర్బ్ చేస్తున్న సందర్భాలు చాలా చూస్తున్నాం. ఈ నేపథ్యంలో కొన్ని దేశాలు సోషల్ మీడియా పైన బ్యాన్ విధిస్తున్నాయి. చాలా దేశాల్లో చాలా సోషల్ మీడియా యాప్స్ని బ్యాన్ చేశారు. కానీ మరికొన్ని దేశాలు పర్టికులర్గా ఓ ఏజ్ గ్రూప్కి సంబంధించిన పిల్లలకు సోషల్ మీడియా అందుబాటులో లేకుండా చూడాలి అని చెప్తున్నాయి. ఇప్పటికే చిన్నపిల్లలు యూట్యూబ్ చూడాల్సి వచ్చినా, కొన్ని యాప్స్ చూడాల్సి వచ్చినా రెస్ట్రిక్షన్స్ ఉన్నాయి. ఆ రెస్ట్రిక్షన్స్ పేరెంట్స్ ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. ఆ ఫోన్లో, ఆ గాడ్జెట్లో రెస్ట్రిక్షన్స్ మనం రెస్ట్రిక్షన్స్ పెట్టాల్సి ఉంటుంది మనం ఫిజికల్గా. అలా కాకుండా కొన్ని దేశాలు పర్టికులర్గా ఓ ఏజ్ గ్రూప్ ఉన్న వాళ్లకు సోషల్ మీడియా వాళ్ళు వాడకూడదు అంటూ చట్టాలు చేస్తుంది. ఇప్పటికే ఆస్ట్రేలియా ఆ తరహా చట్టం చేసింది. తాజాగా డెన్మార్క్ కూడా. డెన్మార్క్ అండ్ ఆస్ట్రేలియా ఆస్ట్రేలియాలో ఇంప్లిమెంట్ చేయబోతున్న చట్టం ఏంటంటే పదమూడు సంవత్సరాల వరకు పిల్లలు ఎవరు కూడా సోషల్ మీడియాని వాడకూడదు. పదమూడు సంవత్సరాల లోపు పిల్లలకి సోషల్ మీడియాని అందుబాటులో ఉంచకూడదు. పదమూడు సంవత్సరాల లోపు పిల్లలు అకౌంట్స్ ఓపెన్ చేయడం కానీ, సోషల్ మీడియా చూడడం కానీ నేరంగా పరిగణిస్తారు ఆ దేశంలో. పదమూడు సంవత్సరాల లోపు పిల్లలు అది చూస్తే నేరంగా పరిగణిస్తారు. వాళ్ళకి అందుబాటులో ఉంచ ఉండకుండా చూడాల్సిన బాధ్యత కూడా పేరెంట్స్ పైన ఉంటుంది. పిల్లల పేరుతో అకౌంట్స్, పిల్లల పేరుతో సోషల్ మీడియాలో క్యాంపెయిన్స్ ఇవన్నీ చేయడానికి వీల్లేదు. పిల్లల పేరుతో అకౌంట్స్ ఉన్నా, పిల్లలకి సోషల్ మీడియాని అందుబాటులో ఉంచినా, పిల్లలకు సంబంధించిన కంటెంట్ని అప్లోడ్ చేసినా అక్కడ నేరంగా పరిగణించబోతున్నారు. సో పదమూడు సంవత్సరాల లోపు పిల్లలు సోషల్ మీడియాలో వచ్చే కథనాల ఆధారంగా, సోషల్ మీడియాలో వచ్చే వాణిజ్యపరమైన ప్రకటనల కారణంగా, సోషల్ మీడియాలో వచ్చే అశ్లీల కంటెంట్ కారణంగా ఇన్ఫ్లుయెన్స్ గురవుతున్నారు, డిస్టర్బ్ అవుతున్నారు. అది వాళ్ళ మానసిక వికాసం పైన కూడా ప్రభావం చూపిస్తుంది. కాబట్టి సోషల్ మీడియాకు పిల్లల్ని పర్టికులర్గా దూరంగా ఉంచాల్సిన అవసరం ఉంది అనేది ఆ దేశాల్లో తీసుకున్న నిర్ణయం. ఖచ్చితంగా చాలా దేశాల్లో కూడా ఆ నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. చాలా సందర్భాల్లో మనం చూస్తుంటాం, చిన్నపిల్లలు ఫోన్ పట్టుకొని ఒక్క సెకండ్ వాళ్ళ దగ్గర నుంచి ఫోన్ తీసుకుంటే వాళ్ళు పిచ్చోళ్ళుగా బిహేవ్ చేస్తున్న సందర్భాలు చూస్తుంటాం. పేరెంట్స్ పిల్లల్ని కాసేపు హోల్డ్ చేసి ఉంచడం కోసం, పిల్లల్ని కాసేపు ఆడుకునేలా చేయడం కోసం వాళ్ళకి ఫోన్లు ఇచ్చేసి మిగతా పనులు చేసుకుంటున్నారు. ఆ కారణం అలా చేస్తూ పిల్లల్ని ఇంకా ఇబ్బంది పెడుతున్నారు. పిల్లలు మానసికంగా ఎద ఎదగకుండా చేస్తున్నారు. పిల్లలు చెడిపోవడానికి పేరెంట్స్ కూడా ఒక రకంగా కారణమవుతున్నారు. చిన్న వయసులో పిల్లలు ఫోన్స్ వాడడం కారణంగా ఆరోగ్యపరమైన సమస్యలు వస్తాయంటూ చాలా స్టడీస్ చూసాం ఇప్పటివరకే. కళ్ళకు సంబంధించిన సమస్యలు వస్తాయని, మెంటల్గా వాళ్ళు డిస్టర్బ్ అవుతారని రకరకాల సమస్యలు వస్తాయని ఆరోగ్యపరంగా చూసాం. బట్ సోషల్గా కూడా పదమూడు పద్నాలుగేళ్ళు పదమూడేళ్ల లోపు పిల్లలు అసలు వాళ్ళకి అవసరం కూడా ఉండదు సోషల్ మీడియాలో వెళ్ళి అకౌంట్స్లో ఉండి ఎవరేం మాట్లాడుతున్నారు ఎవరేం చేస్తున్నారో చూడాల్సినంత అవసరం కూడా ఉండదు. అటువంటి పిల్లలకి అందుబాటులో ఉంచడం ద్వారా అన్నెసరీ వాళ్ళని మనం ప్రమాదంలోకి నెడుతున్నాం, అన్నెసరీ వాళ్ళని మనం ఇబ్బందులోకి నెడుతున్నాం లాంటి ఆలోచన ప్రపంచవ్యాప్తంగా మొదలైంది. సో సోషల్ మీడియా ఒక్కసారిగా వ్యాస్ట్గా ఎక్స్పాన్షన్ జరిగిన తర్వాత చాలా దుష్పరిణామాలు కూడా ఉంటాయి. సో జరిగిన తర్వాత క్రమంగా అటువంటి దుష్పరి దుష్పరిణామాల్ని మనం కరెక్ట్ చేసుకుంటూ రావాలి. సోషల్ మీడియాని మంచి కోసమే ఉపయోగించుకునే ప్రయత్నం చేస్తూ రావాలి. సో దానిలో భాగంగా ప్రపంచవ్యాప్తంగా సోషల్ మీడియాకు సంబంధించిన దుష్పరిణామాలని కంట్రోల్ చేసే ప్రక్రియ ప్రారంభమైందని భావించవచ్చు. ఆస్ట్రేలియా, డెన్మార్క్ తరహాలోనే మిగతా దేశాలు కూడా తరహా నిర్ణయాన్ని ఖచ్చితంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. సేమ్ టైం కొన్ని కొంతమంది రెస్ట్రిక్ట్ చేయడానికి సంబంధించి తీసుకున్న నిర్ణయం, కొన్ని సైట్స్కి సంబంధించి మాత్రం ప్రపంచం అంతా ఫైట్ చేస్తూనే ఉంది. ప్రధానంగా పోర్న్ సైట్స్, చైల్డ్ పోర్ను, దీనికి సంబంధించిన సైట్స్ని కంట్రోల్ చేయడం పోలీసుల వల్ల కూడా కావట్లేదు. రకరకాల దేశాల్లో వేరే దేశాల నుంచి కూడా ఆ కంటెంట్ని అప్లోడ్ చేస్తున్నారు. తెలుగు రాష్ట్రాలకు సంబంధించి చాలా కంప్లైంట్స్ చూసాం మనం. పోలీసులు కంప్లైంట్ ఇస్తున్నాం, పర్టికులర్ కొన్ని సైట్స్ పైన వాళ్ళు బ్యాన్ పెడుతున్నారు, ఆ సైట్స్ని హోల్డ్ చేసి పెడుతున్నారు, అటువంటి సైట్స్ చూసిన వాళ్ళపైన కేసులు పెడతామంటూ చెప్తున్నారు. బట్ అటువంటి సైట్స్ ఇంకా చాలా వస్తూనే ఉన్నాయి. అటువంటి సైట్స్ ఇంకా చాలా అటువంటి సైట్స్లో కంటెంట్ అప్లోడ్ అవుతూనే ఉంది. దాన్ని కంట్రోల్ చేయటం కూడా ప్రధానమైన టాస్క్గా ఉంది. సో దాన్ని పైన కూడా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. పర్టికులర్ పర్టికులర్గా పిల్లలకి సోషల్ మీడియా అసలు గాడ్జెట్సే కొంత దూరంగా ఉంచగలిగితే ప్రభుత్వాలు చేసే చట్టాలు, ప్రభుత్వాలు ఇంకేదో చెప్తాయి, ప్రభుత్వాలు ఆ చట్టం ఇంప్లిమెంట్ చేయకపోతే కేసులు పెడితే అవన్నీ పక్కన పెడితే మన పిల్లలు బాగుండాలనుకుంటే, మన పిల్లలు మానసికంగా వికసించాలనుకుంటే, మన పిల్లలు మెంటల్గా స్ట్రాంగ్గా ఉండాలనుకుంటే వాటికి దూరంగా ఉంచడం పైన పేరెంట్స్ దృష్టి పెట్టడం కూడా అవసరం.